శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వికారినామ సంవత్సరం 2019 సెప్టెంబర్ నెలలో కర్కాటక రాశి వారికి ఎలా ఉంటుంది అంటే, కర్కాటక రాశి వారి యొక్క మాస ఫలాలు ఎలా ఉంటాయి, రాశి ఫలాలు ఎలా ఉంటాయి అనేటువంటి దాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ఈ సెప్టెంబర్ నెలలో ప్రధాన గ్రహాలైనటువంటి రాహువు కర్కాటక రాశికి వ్యయస్థానంలోను, శనికేతువులు ఆరింట, పంచమ స్థానంలో గురుడు ప్రధాన ఫలితాలని నిర్దేశిస్తున్నాయి. అలాగే సుమారు సెప్టెంబర్ 12వ తారీఖు వరకు రవి, కుజ, బుధ, శుక్రులు దాదాపుగా ద్వితీయ స్థానంలో, ఆ తర్వాత తృతీయ స్థానంలోనూ ఉండటం, అంటే ఈ గ్రహ సంచారం అనేటువంటిది కర్కాటక రాశి వాళ్ళ జీవితం మీద ఈ సెప్టెంబర్ నెలలో ప్రధానమైన ఫలితాలు ఏ విధంగా ఉంటాయనేటువంటిది తెలియజేయటం జరుగుతుంది. అయితే ముఖ్యంగా ఈ కర్కాటక రాశి అనగానే పునర్వసు 4వ పాదం, అలాగే పుష్యమి 4 పాదాలు, ఆశ్లేష 4 పాదాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా ఈ కర్కాటక రాశిలోకి వస్తారు. ఈ కర్కాటక రాశిలో జన్మించినటువంటి విద్యార్థులకి ఈ సెప్టెంబర్ నెల అత్యంత యోగదాయకమైన కాలం. వాళ్ళు ఏ పోటీ పరీక్షలకు వెళ్ళినా వాళ్ళ సెమిస్టర్స్లో కానీ వాళ్ళ ఎగ్జామినేషన్స్లో కానీ మంచి ఫలితాలని సాధిస్తారు. ఉద్యోగస్తులు కూడా వాళ్ళ అనుకూలమైన స్థానాలకి, అనుకూలమైనటువంటి సీట్లకి ప్రమోషన్లతో కూడిన ట్రాన్స్ఫర్లని పొందుతారు. వ్యాపారస్తులు వాళ్ళ వాళ్ళ వ్యాపార విస్తరణ కోసం రుణాల కోసం ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళకి చాలా కాలం పాటు రుణాలు రాక, వ్యాపార విస్తరణ జరక్క ఆగిపోయిన సందర్భాలు ఏవైతే ఉంటాయో వాళ్ళకి ఖచ్చితంగా ఈ సెప్టెంబర్ నెలలో ఆ బ్యాంక్ లోన్స్ లేదా రుణాలు వీళ్ళకి శాంక్షన్ అయ్యి వాళ్ళ వ్యాపార విస్తరణ ఈ సెప్టెంబర్ నెలలో ఖచ్చితంగా జరుగుతుంది. అలాగే అవివాహితులైనటువంటి కర్కాటక రాశి వాళ్ళు ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉంటారో వాళ్ళకి ఈ మాసంలో వాళ్ళ మనసుకు తగ్గినట్టుగా, అంటే వాళ్ళ ఆలోచనలకి వాళ్ళ బుద్ధికి తగినట్టుగా మంచి సంబంధాలు వస్తాయి. ఈ మాట ఎందుకు చెప్తున్నామంటే కర్కాటక రాశి వాళ్ళు సహజ సిద్ధంగా ప్రేమాస్పదులు, అంటే బాగా ప్రేమ ఆపేక్షలకి ఎక్కువగా లొంగిపోతారు. అంటే వాళ్ళ మనస్తత్వం ప్రకారం ప్రేమ ఆపేక్షలు ఎక్కువగా ఉంటాయి. కుటుంబ సభ్యుల పట్ల మమకారం ఉంటుంది. అంటే వీటికి తగ్గినటువంటి ఆలోచనలతో వాళ్ళు ఫలానా సంబంధాలు వస్తే బాగుండు అనేటువంటి ఆలోచన కలిగి ఉంటారు. కనుక వాళ్ళకి తగ్గ సంబంధాలు ఈ సెప్టెంబర్ నెలలో వస్తాయి. అదేవిధంగా పునర్వివాహం కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళు, అంటే గతంలో విడాకులు పొంది వాళ్ళ మనస్సాక్షికి, వాళ్ళ మనస్తత్వానికి, అంటే వాళ్ళ సున్నితమైన మనస్తత్వానికి కుదరక విడిపోయినటువంటి వాళ్ళు, అంటే తెలిసి తెలియక వివాహం చేసుకున్నప్పుడు ఇబ్బందులు పడి విడిపోయి విడాకులు తీసుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో ఈ నెలలో గనక వివాహ ప్రయత్నాలు చేసేటట్లయితే ఖచ్చితంగా వాళ్ళకి మంచి ప్రేమాస్పదులైనటువంటి వాళ్ళు, వాళ్ళకి తగినట్టుగా ఆపేక్షతో కూడుకున్నటువంటి వాళ్ళ సంబంధాలు వచ్చి వాళ్ళకి మంచి జీవితానికి బాటలు వేసే నెల కింద ఈ సెప్టెంబర్ నెలని చెప్పవచ్చు. అలాగే సాఫ్ట్వేర్ రంగంలో కానీ ప్రైవేట్ రంగంలో కానీ పనిచేసేటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్లు పొందుతారు, ఇంక్రిమెంట్లను పొందుతారు. ఉద్యోగంలో జీతంలో హైక్ని సాధించడానికి ఈ సెప్టెంబర్ నెల మంచి కాలంగా చెప్పబడుతోంది. అంటే ఈ సెప్టెంబర్ నెలలో గత నెలల్లో ఎప్పుడైతే అంటే చాలా కాలం పాటు ఆగిపోయినటువంటి ప్రమోషన్స్, చాలా కాలం పాటు జీతం పెంచుతామని చెప్పి ఆగిపోయిన సందర్భాల్లో అనేక రకాలైన ఇబ్బందులు కలిగినటువంటి సందర్భాల నుంచి బయటపడి ఈ సెప్టెంబర్ నెలలో మంచి జీతానికి, మంచి స్థాయికి, మంచి ప్రమోషన్లకి చేరతారని చెప్పడంలో ఆలోచించాల్సిన అవసరం లేదు. అదేవిధంగా కర్కాటక రాశిలో ఉన్నటువంటి సినీ, టీవీ రంగ కళాకారులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మంచి వేషాలు వచ్చి వాళ్ళ మనసుకి తృప్తి కలిగేటువంటి వేషాలు, వాళ్ళకి మనసుకు తృప్తి కలిగేటువంటి క్యారెక్టర్స్, వాళ్ళ మనస్సాక్షికి అనుకూలంగా ఉండేటువంటివి లభించడం ఈ సెప్టెంబర్ నెలలో చెప్పదగినటువంటి సూచన. అయితే ఈ వ్యాపార రంగం అంటే రియల్ ఎస్టేట్ వ్యాపార రంగంలో ఉన్నటువంటి వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ సెప్టెంబర్ నెలలో గతంలో ఏవైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా కానీ, అంటే నిర్మాణ పరంగా కానీ, అమ్ముడుబోక కానీ అనేక రకాలుగా ఇరుక్కుపోయి డబ్బులన్నీ ఇరుక్కుపోయి బాధలు పడినటువంటి సందర్భాలు సుమారుగా గత 5-6 నెలలుగా జరుగుతున్న సందర్భాల్లో వాళ్ళు చాలా రిస్కులు పడ్డటువంటి సందర్భంలో ఈ రియల్ ఎస్టేట్ రంగం, ఈ నిర్మాణ రంగంలో వాళ్ళు ఈ నెల ఎంతో ఫ్రీ అవుతారు. ఖచ్చితంగా వాళ్ళకి ఆదాయం అంటే వాళ్ళ యొక్క రంగం నుంచి వాళ్ళకి ఆదాయాలు తిరిగి రావటం, అంటే వాళ్ళు పెట్టిన పెట్టుబడుల నుంచి లాభాలు రావటం, వాళ్ళకి ఆదాయం రావటం అనేటువంటిది ఈ నెల ఎంతో ఆనందాన్ని కలిగిస్తుందని చెప్పడంలో ఆలోచించాల్సిన అవసరమే లేదు. అదేవిధంగా ఈ కర్కాటక రాశిలో జన్మించినటువంటి స్త్రీలు వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యులతో అనుకున్నంత విధంగా చక్కగా గడపగలుగుతారు. అంటే భర్తతో కానీ పిల్లలతో కానీ మంచి తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. పూజలు, పునస్కారాలు, యజ్ఞాలు, యాగాదులు ఈ నెలలో విస్తృతంగా చేస్తారు.
అంటే ఈ కర్కాటక రాశిలో జన్మించినటువంటి స్త్రీలకి వాళ్ళ కుటుంబ సభ్యులతో బాగా గడపాలని, చక్కగా పూజలు ఇట్లాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనాలనేటువంటి మనస్తత్వం ఉండటం, అవి చాలా కాలం పాటు ఎవరి వాళ్ళ ఒత్తిడి వల్ల కుదరకపోవటం వలన వీళ్ళు కొద్దిగా మానసికంగా డిప్రెషన్కి లోనేటువంటి సమయం నుంచి ఈ నెలలో మంచి స్థితికి వెళ్ళి, అంటే కుటుంబ సభ్యులందరితోనూ చక్కగా పూజ పురస్కారాలు, తీర్థయాత్రలు, క్షేత్ర దర్శన, ఇష్టదేవత దర్శనాన్ని కూడా పొందుతారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇదే విధంగా ముఖ్యంగా ఈ కర్కాటక రాశిలో జన్మించినటువంటి వాళ్ళు ఈ సెప్టెంబర్ నెలలో చక్కగా నూతన గృహాలని, నూతన వాహనాలని, నూతన స్వర్ణ ఆభరణాలని కొనుగోలు చేస్తారు. మంచి ఫర్నిచర్ని కొనుగోలు చేస్తారు. వాటిని ఇంట్లో అందంగా అలంకరించుకుంటారు. అయితే ఈ కర్కాటక రాశిలో పుట్టిన వాళ్ళకి ముఖ్యంగా చెప్పవలసిన విషయం ఏంటంటే వీళ్ళు సున్నితమైన మనస్కులని ఇందాక చెప్పుకున్నాం, అదేవిధంగా ఆవేశపరులని చెప్పుకున్నాం, అదేవిధంగా ఎక్కువగా ఊహాలోకాల్లో విహరిస్తూ ఉంటారు. ఈ కర్కాటక రాశిలో జన్మించినటువంటి వాళ్ళలో పొరపాటున ఎవరికైనా సరే మద్యపానం అనేటువంటిది, అంటే త్రాగుడు అనేటువంటి విషయానికి గనక కొద్దిగా అలవాటు అయ్యేటట్లయితే వాళ్ళు కుటుంబ పరంగా ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడే పరిస్థితి ఖచ్చితంగా ఉంటుంది. వాళ్ళు ఆ చెడు అలవాట్ల నుంచి ఈ సెప్టెంబర్ నెల నుంచి బయటపడటానికి అవకాశం ఉంటుంది. అయితే ముఖ్యంగా ఇక్కడ ఒక విషయాన్ని మీకు తెలియజేయాలనుకుంటున్నాను. ఎటువంటి పరిస్థితుల్లోనూ కర్కాటక రాశి వాళ్ళు మద్యపానానికి బానిసలవటం అనేటువంటిది ఎటువంటి పరిస్థితుల్లో పనికిరాదు. అంటే మిగతా రాశుల వాళ్ళు అవ్వచ్చా అనేది కాదు, మిగతా రాశుల వాళ్ళకి కాకుండా వీళ్ళకే ఎందుకు చెప్తున్నామంటే వీళ్ళు తొందరగా ఎడిక్ట్ అయిపోతారు. అంటే ఇందాక మనం చెప్పినట్టుగా వీళ్ళు ఆవేశపరులు, వీళ్ళకి ఆపేక్షలు ఎక్కువ, ప్రేమలు ఎక్కువ, సున్నితమైన మనస్తత్వం, వీటి ద్వారా వీళ్ళు తొందరగా ఈ మద్యపానానికి బానిసలు అవుతారు. కనుక దాని జోలికి పోకుండా ఒకవేళ దాంట్లో కనుక ఉండేటట్లయితే అర్జెంటుగా అతి తొందరగా దాంట్లో బయటికి రావడం అనేటువంటిది చెప్పదగ్గ సూచన. ఇక ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఈ నెలలో ఎంతో అనుకూలమైన ఫలితాలని సూచిస్తోంది. ఈ కర్కాటక రాశి వాళ్ళకి సంతాన పరంగా మంచి పురోగతి కనపడుతుంది. అదేవిధంగా ఆరోగ్యపరంగా గతంలో ఎవరైతే దీర్ఘ రోగులు ఎవరైతే ఉంటారో వాళ్ళు వాళ్ళ రోగాల నుంచి వాటి నుంచి విముక్తిని పొంది మంచి ఆరోగ్యాన్ని పొందుతారు. ముఖ్యంగా ఈ కర్కాటక రాశి వాళ్ళలో ఎవరికైతే జలుబు, దగ్గు, ఆయాసం, ఈ గుండెకి సంబంధించి, ఈ ఊపిరితిత్తులకు సంబంధించి ఏవైతే అనారోగ్యాలతో దీర్ఘకాలం బాధపడే వాళ్ళు ఎవరైతే ఉంటారో ఈ నెలలో అటువంటి అనారోగ్యాల నుంచి వీళ్ళు తొందరగా ఈ నెలలో బయటికి రాగలుగుతారు. అదే ఇకపోతే ఈ కర్కాటక రాశిలో జన్మించినటువంటి వాళ్ళకి అనుకూలమైన తేదీలు 1, 2, 4, 7, అలాగే 10, 11, 13, 16, అలాగే 20, 19, 20, 22, 25. ఇవి ఈ ప్రతి నెలలో, ముఖ్యంగా ఈ సెప్టెంబర్ నెలలో వీళ్ళకి అనుకూలమైన తేదీలుగా వీళ్ళకి చెప్పడం జరుగుతుంది. అలాగే ప్రతికూలమైన తేదీలు అంటే కలిసి రాని తేదీలు ఏమిటంటే 8, 9, 17, 18, 26, 27. ఇవి ప్రతికూలమైన తేదీలుగా చెప్పబడుతోంది. ఈ అనుకూలమైన ప్రతికూలమైన తేదీలని మీరు దృష్టిలో పెట్టుకుని ముఖ్యమైన కార్యక్రమాలు, ముఖ్యమైన ఇంటర్వ్యూస్, ముఖ్యమైన కొత్త వ్యాపారాలు స్థాపించటం, కొత్త ప్రాజెక్ట్స్ స్టార్ట్ చేయటం, కొత్త సినిమాలు ప్రారంభించటం, ఇలా ఏవైనా సరే కొత్తగా ఒక పని చేసేటప్పుడు ఈ లక్కీ నెంబర్స్ని దృష్టిలో పెట్టుకుని పైన నేను చెప్పిన లక్కీ నెంబర్స్ అంటే లక్కీ తేదీల్లో కనుక మీరు స్టార్ట్ చేయగలిగితే వాటి యొక్క అఖండమైన విజయాలని ఈ సెప్టెంబర్ నెలలో మీరు పొందగలుగుతారు. అదేవిధంగా వీళ్ళకి అనుకూలమైనటువంటి కలర్స్ ఏంటంటే సిల్వర్ కలర్, గ్రే కలర్, అలాగే వైట్ కలర్, ఈ మూడు రంగులు, అలాగే బిస్కెట్ కలర్, ఈ రంగులు ఏవైతే ఉంటాయో ఈ రంగుల దుస్తులు ధరించడం వలన, అలాగే వీళ్ళకి అనుకూలమైనటువంటి వారాలు సోమవారం, అలాగే ఆదివారం. ఈ వారాల్లో గనక వీళ్ళు మంచి కొత్త కార్యక్రమాలను స్టార్ట్ చేసేటట్టయితే అఖండమైన విజయాల్ని, అనంతమైన ధన సంపదల్ని పొందగలుగుతారు. ఈ సెప్టెంబర్ నెల వీళ్ళకి అన్ని రకాలుగా కర్కాటక రాశి వాళ్ళకి లాభదాయకంగా ఉందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఈ సెప్టెంబర్ నెలలో అధిక భాగం శుభ ఫలితాలు సూచించబడుతున్నాయి. అంటే ప్రతి రంగంలో ఉన్న వాళ్ళకి, అంటే అన్ని రంగాల్లో ఉన్న వాళ్ళకి, ముఖ్యంగా కర్కాటక రాశి వాళ్ళకి మంచి ఫలితాలు, అఖండమైన విజయాలు, ధనలాభం, ఆరోగ్య లాభం అనేటువంటిది సూచించబడుతోంది. విద్యాలాభం విద్యార్థులకు సూచించబడుతోంది. విదేశీ యానం, గ్రీన్ కార్డుల కోసం, వీసా కోసం ప్రయత్నించేటువంటి వాళ్ళకి ఈ నెల అత్యంత అనుకూలమైన ఫలితాలని సూచిస్తోంది. ముఖ్యంగా ఈ కర్కాటక రాశి వాళ్ళకి అన్ని రకాల రంగాల వాళ్ళకి, వ్యాపార రంగాల వాళ్ళకి ధన ఆదాయ మార్గాలు పెరగటం, ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి అందరికీ ధనాదాయ మార్గాలు పెరగటం, డబ్బుకు లోటు లేని స్థితికి రావడం జరుగుతుంది. అంటే సుమారుగా గత 5-6 నెలలుగా వాళ్ళు ఎన్నో రకాలైన ఆర్థికంగా, ఆరోగ్యపరంగా ఎన్నో బాధలు అనుభవించినటువంటి కర్కాటక రాశి వాళ్ళు ఈ నెలలో ఆ బాధల నుంచి విముక్తి పొంది మంచి పాజిటివ్ వేవేకి వెళ్ళేటువంటి పరిస్థితి ఈ సెప్టెంబర్ నెల వీళ్ళకి తీసుకొస్తుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఎవరికైతే ఈ కొద్దిగా ఆరోగ్యపరమైన, ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్న వాళ్ళు ఈ కర్కాటక రాశి వాళ్ళలో ఉన్నారో వాళ్ళు ఈ నెలలో ముఖ్యంగా కుజుడికి గురుడికి గనక గ్రహ శాంతులు జరిపించుకున్నట్లయితే వాళ్ళకి ఈ నెల మొత్తం అత్యంత శుభ ఫలితాలనిచ్చి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో, ఆ ధన కనక వస్తు లాభాలతో, మంచి విజయాలతో, మంచి పదవులతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.